Mahalaya Pakshalu వస్తున్నాయి సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు. సో మహాలయ పక్షాల్లో పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ 2న 2 బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం గురువుగారు.
నమస్కారం అండి.
గురువుగారు, చనిపోయిన వ్యక్తులు, ఆ వ్యక్తులని మరి ఎవరిని కాల్చాలి అంటారు, ఎవరిని పూడ్చాలి అని అంటారు? ఒకవేళ ఇలా కాల్చినప్పుడు కానీ పూడ్చినప్పుడు కానీ వాళ్ళకి పిండ ప్రదానం చేయాలి అనేసి అని అంటే ఎలా చేయొచ్చు అనేసి అని అంటారు? ఒకసారి తెలియచేయండి.
చాలా మంచి ప్రశ్న అడిగారండి. మహాలయ పక్షంలో అమావాస్య ముందు వచ్చేటువంటి చతుర్దశి, ఈ చతుర్దశి తిథిలో ఎవరైనా చనిపోయినా కూడా వారికి మహాలయ శ్రాద్ధం ఆ చతుర్దశిలో చేయకూడదని చెప్తోంది శాస్త్రం. ఎందుకని అంటే సహజంగా 10 సంవత్సరాల లోపు ఉండేటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో వారు చనిపోయిన తర్వాత వారిని ఖననం చేస్తారు. ఖననం చేయడం అంటే పూడ్చిపెడతాం. అదే 10 సంవత్సరాలు కనుక దాటాయి అనుకోండి, ఆ వ్యక్తుల్ని దహనం చేస్తారు. దహనం చేయడం అంటే కాల్చటం. ఈ కాల్చిన తర్వాత వారి అస్థికలు తీసుకెళ్ళి సమీపంలో ఉండేటువంటి జీవనదులు గంగా, గోదావరి, యమున ఏదైతే మనకు అందుబాటులో ఉందో ఆ నదుల్లో కలుపుతూ ఉంటాం. సరే, ఈ పూడ్చిపెట్టినటువంటి వారికి తర్వాత ఈ సంవత్సరం పాటు వచ్చేటువంటి ఆబ్దికాలు కానీ శ్రాద్ధాలు కానీ ఏమీ ఉండవు. ఎందుకంటే వారు బాలురు కాబట్టి లేదా చిన్నవారు కాబట్టి. వీరందరికీ ఎప్పుడు చేయాలి అంటే ఇట్లా పూడ్చిపెట్టబడి చనిపోయినటువంటి వారు, లేదా అన్నిటికంటే మహాపాతకం అంటే చాలా దారుణమైనటువంటి చావు ఏదయ్యా అంటే ఆత్మహత్య చేసుకుంటాం. అది పాతకాలన్నింటిలో కూడా పెద్ద పాతకం అని చెప్పబడింది. అటువంటి మహాపాతకం చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆత్మహత్య చేసుకుని చనిపోయినటువంటి వ్యక్తులు, లేదా శస్త్రఘాతాలు. శస్త్రఘాతం అంటే ఏదైనా బాణం ద్వారా లేదంటే ఏదైనా ఆయుధం ద్వారా యుద్ధంలో మరణించడం, ఇట్లాంటి వాటన్నిటిని ఆ శస్త్రఘాతంతో మరణించిన వ్యక్తులని చెప్పుకోవచ్చు.
కనుక వీరందరినీ కూడా ఉద్దేశించి ఈ మహాలయ పక్షంలో అమావాస్య ముందు వచ్చేటువంటి చతుర్దశి మాస శివరాత్రి ఆ రోజు కనుక వీరు వారి పేర్ల మీద ఈ మహాలయ శ్రాద్ధం, మిగతా ఇందాకని చెప్పినప్పుడేమో ఈ 60 మంది పేర్లు వీళ్ళందరివి చెప్పాలన్నాం, కానీ చతుర్దశి రోజు మటుకు ఎవరి పేరు చెప్పకూడదు. మీరు ఎవరినైతే ప్రత్యేకంగా ఇట్లా 10 సంవత్సరాల్లోపు చనిపోయినటువంటి వారు, లేదా ఈ శస్త్రఘాతంతో చనిపోయినటువంటి వారు, లేదా ఆత్మహత్య ద్వారా చనిపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి ఒక్కరిని ఉద్దేశించి మాత్రమే ఈ మహాలయ శ్రాద్ధం చేయాలి. తద్వారా వారికి కూడా ముక్తి కలుగుతుంది అని చెప్పబడుతోంది. కనుక ఎవరైనా సరే ఈసారి ఇంకా విశేషం ఏమిటంటే మంగళవారం నాడు చతుర్దశి కలిసి వచ్చింది. కృష్ణాంగారక చతుర్దశి అంటారు దాన్ని. చాలా తక్కువ, సంవత్సరంలో ఒకసారి రెండు సార్లు వస్తే చాలా ఎక్కువ అది. కనుక అటువంటి తిథి చాలా విశేషం, సాధకులకి చాలా విశేషం. కనుక ఈ అమావాస్య ముందు వచ్చేటువంటి చతుర్దశి రోజు వీరిని ఉద్దేశించి ఈ మహాలయ శ్రాద్ధం కానీ మహాలయ తర్పణం కానీ చేస్తే వారికి సద్గతులు కలిగి తద్వారా వారి ఆశీస్సులు ఇక్కడ ఉండేటువంటి వారి వంశజులు, గోత్రజులు ఎవరైతే ఉంటారో వారందరికీ కలగడానికి అవకాశం ఉంటుంది.
అలాగే గురువుగారు, మరి పితృశాపాలు అంటే ఏంటిది? ఈ పితృశాపాలు తొలగాలంటే ఏం చేయాలంటారు ఈ మహాలయ పక్షాల్లో?
పితృశాపం అనగానే ముందు అసలు ఆ పదానికి అర్థం చూస్తే పితృదేవతల అనుగ్రహం మన మీద లేకపోవటం అని మనకు అర్థమవుతూనే ఉంది. సరే, పితృదేవతల అనుగ్రహం ఉంటే ఏమిటి, లేకపోతే ఏమిటి? ఉంటే ఏమవుతుంది అంటే వాడికి ఏదో ఆస్తులు కలిసి వస్తాయని, లేదంటే ఏదో ఆకాశం నుంచి పడుతుందని చెప్పడానికి లేదు. పితృదేవత అనుగ్రహం కనుక ఉంటే వీడి వంశం అభివృద్ధి చెందుతుంది, సంతానానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, మంచి ఆరోగ్యమైనటువంటి బలమైనటువంటి సంతానం కలుగుతుంది. ఎందుకని దీనికి ఒక క్వశ్చన్ రావాలి మనకి. అంటే ఈ పితృదేవతలే వారి వారి పాపపుణ్యాల ప్రకారం ఎత్తాల్సిన జన్మలన్నీ ఎత్తేసి తిరిగి మరలా అదే వంశంలో అదే గోత్రికుల్లో వారి వారి రక్త సంబంధాల్లోనే మరలా పుడుతూ ఉంటారని చెప్తోంది శాస్త్రం. అదే పితృదేవతలు మరలా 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 ఈ వంశంలోకి వారి పాపపుణ్యాలు తీరిన తర్వాత, లేదా ఆ పాపపుణ్యాల నిమిత్తమై కూడా ఎత్తుతూ ఉంటారు జన్మలు కొన్ని సందర్భాల్లో. దేనికి మీరు గమనించండి, కొంతమంది పిల్లలు పుడతారు, చక్కగా కొన్ని సంవత్సరాలు తల్లిదండ్రులకి ఎంతో ఆహ్లాదంగా ఉంటారు, తల్లిదండ్రుల మనస్సు ఎంతో ఆహ్లాదపడుతుంది వాళ్ళని చూస్తూ ఉంటే. చక్కగా పెరుగుతారు, ఒక ఉద్యోగం చేస్తారు, తల్లిదండ్రులకి ఓ ఇల్లో వసతో ఏదో ఏర్పాటు చేస్తారు. అర్ధాంతరంగా 30 ఏళ్ళకో 40 ఏళ్ళకో వాళ్ళు శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోయి తల్లిదండ్రులకి చాలా బాధను మిగులుస్తారు. దేనికి అంటే తల్లిదండ్రుల్ని వీడు ఆనందింపజేయాల్సినటువంటి సమయం అదే, వీడి రుణం అంతవరకే. అందుకని ఆ వృద్ధాప్యంలో అది పెద్ద శాపం. తల్లిదండ్రులకి 60 ఏళ్ళకి 30-35 సంవత్సరాల కొడుకు చనిపోవడం అంటే వారికి అంత ఆ బాధకి ఇక మించింది మనం ఏం చెప్పలేము, వర్ణనాతీతం ఆ బాధ. ఇది ఒక పితృశాపంలా చెప్పవచ్చు.
అట్లానే కొంతమందికి వివాహం చాలా ఆలస్యం అవుతూ ఉంటుంది. మీరు గమనిస్తే ఒకే కుటుంబంలో ముగ్గురికి నలుగురికి అందరికీ కూడా వివాహాలు ఆలస్యం అవుతూ ఉంటాం, సంతానం ఆలస్యం అవుతూ ఉంటాం, లేదా పుట్టిన సంతానానికి ఏదో ఒక వైకల్యం కనిపిస్తూ ఉంటాం, బలహీనంగా ఉండటం, ఇవన్నీ ఒకే కుటుంబంలో ముగ్గురికి నలుగురికి ఒకేసారి అన్నతమ్ములకి అక్క చెల్లెలకి అవుతూ ఉంటాయి. ఇలాంటివి మీరు ఎప్పుడైనా గమనిస్తే వారికి పితృశాపాలు ఉన్నాయి అని చెప్పి మనం ఖచ్చితంగా నిర్ధారించుకోవచ్చు. అంటే ఇది ఒకటైనా నిర్ధారణ అంటే దీనికి అనుగుణంగా వారి జాతకాన్ని పరిశీలిస్తే దాదాపుగా పితృశాపం ఉందనే కనిపిస్తూ ఉంటుంది. ఇటువంటి పితృశాపాలు ఉండేటువంటి సందర్భంలో ఇదిగో ఇందాకని చెప్పుకున్నట్లుగా వంశక్షయం అవటం, పుట్టినటువంటి పిల్లలకి ఇబ్బందులు కలుగుతూ ఉండటం జరుగుతుంది. కనుక ఈ పితృశాపం తొలగిపోవాలి అంటే ఏం చేయాలి అంటే, సూర్యుడు ఒక్కొక్క రాశిలో ఉన్నప్పుడు ఒక్కొక్క సంక్రమణం అని చెప్తోంది శాస్త్రం. ఈ సూర్య సంబంధమైనటువంటి 12 సంక్రమణాలు పూర్తయితే ఒక నెల. అదే సూర్యుడు కన్యారాశిలోకి రాగానే కన్యా సంక్రమణం అవ్వగానే యమధర్మరాజు ఈ పితృదేవతలందరికీ చెప్తాట, వెళ్ళి మీ మీ ఇళ్ళకు వెళ్ళి వారు ఇచ్చేటువంటి ఆ యొక్క పిండ ప్రదానాల ద్వారా వచ్చేటువంటి ఆహారాన్ని భుజించి మీరు మరలా తిరిగి రండి అని చెప్తారట. ఈ పితృదేవతలు వెతుక్కుంటూ వీరి వీరి గోత్రజులు వంశీకులు ఎవరైతే ఉంటారో వారందరి ఇళ్ల ముందుకు వచ్చి, వీడెప్పుడు నా పేరు మీద పిండ ప్రదానం చేసి నన్ను పిలిచి తర్పయామి అని నీళ్లు వదులుతాడా అని ఎదురు చూస్తూ ఉంటారట. వారిని మనం ఈ 15 రోజులు కనీసం స్మరించకుండా వారు తరించడానికి ఏమీ చేయకుండా వదిలేసరికి కోపం చెందుతారట, వాళ్ళు కోపిస్తారట. కోపించి శపించి వెళ్తారు అని ప్రత్యక్షంగా గరుడ పురాణంలో చెప్పబడినటువంటి విషయం. కనుక దీన్ని పితృశాపంగా చెప్పుకోవచ్చు. అసలు పితృశాపం ఎందుకు వస్తుంది అంటే పితృకార్యాలు సక్రమంగా చేయకపోవటం. న్యాయంగా ఈ శాస్త్ర ప్రమాణం అంతా పక్కన పెట్టేస్తే ఒక లౌకికమైనటువంటి మాట మాట్లాడుకుందాం. మన అమ్మా నాన్న మనల్ని పెంచి చక్కగా విద్యాబుద్ధులు నేర్పించి చాలా సందర్భాల్లో మన ఆనందం కోసం వారి ఆనందాల్ని కూడా త్యాగం చేసి మనల్ని ఈ స్థితికి తీసుకొచ్చారు. సంవత్సరానికి ఒక్కసారి వాళ్ళని తలుచుకోవడానికి మనకు కష్టంగా ఉంది అంటే ఇక వారి గురించి ఏం చెప్పాలి? పితృదేవతలు శపించారు అంటే దానికి ఏమీ తప్పేమీ కాదు కదా.
అవును.
కనుక ఈ 15 రోజుల్లో వారి తిథి ఏదైతే ఉందో లేదా Mahalaya Amavasya ఏదైతే ఉందో ఆ రోజున వీరికి ఈ మహాలయ శ్రాద్ధం కనుక చేస్తే పితృశాపం వారికి చెందదు లేదా వారికి పితృశాపం ఉండదు అని చెప్తోంది శాస్త్రం. అంతేకాదుట, చనిపోయినటువంటి తిథి ఏదైతే ఉందో అసలు ఒక మనిషి మరణించగానే వారికి 12 రోజులు పడుతుంది. యమధర్మరాజు దూతలు వచ్చి వారిని పట్టుకుని ఆ 12 రోజుల పాటు ఈ ఆత్మ ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటుంది. నా పిల్లలు, నా ఇల్లు, నా వాకిలి, నా వస్తువులు అంటూ దీని మీద మమకారం వదలక ఇంకా ఆత్మకు అర్థం కాదు దేహాన్ని వదిలేసి నేను బయటకు వచ్చాను అని. అందుకనే మన హైందవ సాంప్రదాయంలో ఈ దేహాన్ని కాల్చేయటం, మొత్తం దీన్ని బూడిచ్చేస్తారు. ఇంకా ఎముకలు ఏమైనా మిగిలితే అవన్నీ కూడా ఏరి తీసుకెళ్లి నదిలో కలిపేస్తారు. అంటే నీకు సంబంధించింది ఏమీ లేదు అని ఇక్కడ చెప్పడానికి ఆ ఆత్మకి తెలియజేస్తారు. ఆ తర్వాత వాడికి ఒక యాతనా శరీరాన్ని ఇస్తారు.
యాతనా శరీరం అంటే మీరు చేసినటువంటి పాపపుణ్యాల ఆధారంగా ఆ శరీరంలో ఉండి ఆ నరక శిక్షను అనుభవిస్తూ ఉంటుంది. వీడు పైకి వెళ్ళటానికి 12 రోజులు పడుతుంది. 12 రోజులు అంటే మనకి 12 నెలలు. అందుకే చనిపోయినటువంటి ఆ సంవత్సరం మొత్తం ప్రతి నెల మాసికం అని చేస్తూ ఉంటారు ప్రతి మాసంలో.
అవును.
ఒక్కసారి సంవత్సరం పూర్తయిపోయింది అనుకోండి, సంవత్సరీకాలు, సంవత్సర విమోచనం అంటారు. లేకపోతే అంటే సంవత్సరం పూర్తయింది, వీడికి ఇక యాతనా శరీరాన్ని వదిలేశాడు, ఇక పైకి వెళ్ళిపోయాడు. అక్కడ పైకి వెళ్ళిపోయిన తర్వాత కారం దేహం. కారం దేహం అంటే వీడి వీడి పాపపుణ్యాలు బట్టి స్వర్గంలోనో నరకంలోనో ఎక్కడో అక్కడ వాడిని కూర్చోబెడతారు. కూర్చోబెట్టిన తర్వాత అప్పుడు వాళ్ళకి ఒక రోజు అంటే మనకు ఒక సంవత్సరం కింద లెక్క. అంటే మీరు సంవత్సరానికి ఒకసారి ఆ పితృదేవతా తిథిని స్మరించి వారి కోసం నువ్వులు నీళ్లు కాసిన వదిలితే వారికి రోజు మీరు ఆహారం పెట్టినట్టు లేదా ఆహారం పెట్టిన దాంతో సమానం. ఇక్కడ వరకు అర్థమైంది కదా.
అర్థమైంది.
సో దీనికి కూడా మనకి ఇబ్బంది అయితే సంవత్సరానికి 365 రోజుల్లో ఒక్కరోజు తల్లిదండ్రుల్ని తలుచుకోలేనటువంటి వాడు ఇక వాడి గురించి ఏం చెప్పాలి అలాంటి కుమారుడు గురించి.
అవును.
కనుక ఇట్లాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు పితృశాప బాధితులు, ఇక చెప్పాల్సిన పని లేదు. దాని తర్వాత ఇంకా ఏదైనా ఇబ్బంది ఉంది అంటే మోక్ష నారాయణ బలి లేదా నారాయణ బలి అంటారు. అమావాస్య రోజు ఈ నారాయణ బలి కార్యక్రమం చేయిస్తారు. ఇలా 10 ఏళ్లలోపు పిల్లలు ఎవరైనా చనిపోతే వాళ్ళకి, లేదా ఇంకెవరైనా పితృదేవతలు మనకి తెలియకుండా తండ్రి గారి తమ్ముడు ఎవరో ఒక ఆయన, లేదంటే తాతగారి తమ్ముడు, ముత్తాతగారి తమ్ముడు, ఆయనకి వివాహం అవ్వదు, పిల్లలు ఎవరో ఉండరు, మరి వారు ఎలా తరించాలి అంటే ఇదిగో ఇటువంటి నారాయణ బలి కార్యక్రమం లేదంటే ఇటువంటి మహాలయ కార్యక్రమం చేసినప్పుడు వీరందరూ కూడా తరిస్తారు. కనుక పితృశాపం పోవాలి అంటే దానికి ఉండేటువంటి ముందు ప్రప్రథమంగా చేయాల్సినటువంటి కర్తవ్యం ఏదైతే ఉందో అది ఒకటే, పితృదేవత ఆరాధన. వారిని ఆ సంవత్సరం రోజున ఆ శ్రాద్ధం రోజున స్మరించుకుని వారి నిమిత్తమైనటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది సక్రమంగా చేయటమే ఈ పితృశాపానికి విమోచనం.
అలాగే గురుగారు, అసలు పితృశాపాలు పోవాలంటే ఏం చేయాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.